Welcome to Kaveri kitchen. Gulab jamun పర్ఫెక్ట్గా సూపర్ టేస్టీగా ఎలా తయారు చేయాలో చూద్దాం. నా ఛానల్ని ఇప్పుడు దాకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ మార్కెట్లో దొరికే ఎంటీఆర్ గులాబ్జామున్ ప్యాకెట్ అయితే తీసుకున్నాను. కట్ చేసుకొని పిండి అయితే బౌల్లో వేసుకుందాం. నేను ఇక్కడ కొలతలతో ఈ చిన్న బౌల్ తోటి ఫైవ్ బౌల్స్ పిండి అయితే తీసుకుని వేసుకున్నాను. దీన్ని పిండిని ఇలా చేత్తోటి పొడి పొడిగా చేసుకోవాలి. పొడి పొడిగా చేసుకుంటే కలిపేటప్పుడు బాగా వస్తుంది. ఇక్కడ నేను కాచి చల్లార్చిన పాలను అయితే కొద్ది కొద్దిగా వేసుకొని కలుపుకోవాలి. ఈ బౌల్ తోటి టూ బౌల్స్ పాలు అయితే పట్టింది. బౌల్స్ పాలని కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం నెయ్యి వేసుకొని సాఫ్ట్గా కలుపుకోవాలి. కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కన పెట్టుకుందాం. ఈ పిండి ముద్దని ఇలా సాఫ్ట్గా కలుపుకుంటే బాగుంటుంది. ఇక్కడ స్టవ్ మీద గిన్నె పెట్టుకొని ఇందులో షుగర్ అయితే వేసుకుందాం. ఇక్కడ షుగర్ నేను ఫైవ్ బౌల్స్ పిండికి టెన్ బౌల్స్ షుగర్ అయితే యాడ్ చేస్తున్నాను. షుగర్ తక్కువ తినేవాళ్ళు తక్కువగా వేసుకోవచ్చు, ఏం కాదు. ఇందులో టూ గ్లాసెస్ వాటర్ అయితే పోసుకుంటున్నాను పాకం కోసం. టూ గ్లాసెస్ వాటర్ పోసుకొని దీన్ని పాకం అయితే రెడీ చేసుకుందాం. ఇక్కడ ఒక బౌల్లో నేను ఇలాచిని ఇలా గింజలు అయితే తీసేస్తున్నాను. ఇలా గింజలు తీసి మిక్సీ జార్లోకి కొంచెం కచ్చా పచ్చగా దంచుకుందాం. దంచుకొని బౌల్లో అయితే తీసుకున్నాను. ఇక్కడ పాకం అయితే తీగ పాకం వచ్చేసింది. ఇక్కడ పిండి అయితే బాగా మెత్తగా నానింది, సాఫ్ట్గా వచ్చింది. ఇప్పుడు కొంచెం కొంచెం పిండి ముద్దని తీసుకొని ఇలా సాఫ్ట్గా రౌండ్గా బాల్లాగా చేసుకోవాలి. కొంచెం చెయ్యి చేతికి నెయ్యి రాసుకొని ఇలా బాల్ లాగా ప్రెస్ చేసుకుంటే చాలా బాగా వస్తాయి. క్రాక్స్ రాకుండా ఈ విధంగా రౌండ్గా బాల్ లాగా చేసుకోవాలి. అన్నీ ఈ విధంగా చేసుకుంటే చాలా బాగుంటుంది. నెయ్యి లేకపోతే ఆయిల్తో కూడా ఈ విధంగా రౌండ్గా చేసుకోవచ్చు. ఈ విధంగా అన్నీ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు సరే ఎంత చక్కగా క్రాక్స్ లేకుండా ఈ విధంగా ప్లేట్లు అన్నీ పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కడాయిలో ఆయిల్ పోసుకొని హీట్ అయిన తర్వాత ఈ బాల్స్ అన్నీ వేసుకోవాలి. వేసుకొని ఫ్రై చేసుకుందాం. అన్నీ అన్నీ ఒక్కొక్కటి మెల్లగా వేసుకోవాలి. వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా బాగా ఫ్రై చేసుకోవాలన్నా చేసుకోవచ్చు. కొంచెం కలర్ నల్లగా అవుతుంది. ఆ విధంగా చేసుకుంటే ఇంకా బాగుంటుంది. కాలా జామున్ లాగా ఉంటుంది అన్నమాట. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. కలుపుకుంటా ఒక సైడ్ కలిపిన తర్వాత ఇంకో సైడ్ తిప్పుకోవాలి. నా ఛానల్ని ఇప్పుడు దాకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. షేర్ చేయడం వల్ల నేను చేసే ఏ వీడియోస్ అయినా మీకు రీచ్ అవుతుంది. ఒక లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల వీడియో అనేది ముందుకెళ్తుంది ఫ్రెండ్స్. సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేస్తేనే కదా ఇంకా వీడియోస్ తీయడానికి ఇంట్రెస్ట్ అనేది ఉంటుంది.
బా ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ప్లేట్లో అయితే తీసుకుందాం. కలర్ చూసారా ఎంత బాగుందో. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. మళ్ళీ సెకండ్ రౌండ్కి వేసుకొని ఇవి కూడా అలానే ఫ్రై చేసుకోవాలి. మీడియం టు లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి ఎప్పుడైనా ఈ గులాబ్ జామును. చూసారా ఎంత చక్కగా ఫ్రై అయ్యాయో, చాలా బాగున్నాయి కదా. రెండో రౌండ్ కూడా అయిపోయింది. అన్నీ ప్లేట్లో అయితే తీసుకుందాం. ప్లేట్లో తీసుకొని ఈ బాల్స్ అన్నీ కొంచెం చల్లారిన తర్వాత పాకంలోకి అయితే వేసుకుందాం. ఈ పాకంని దాకా వేసిన ఇలాచి చిన్న చిన్న షుగర్లో ఉండే చిన్న చిన్న ఇసుక రేణువులు అవి ఏమైనా ఉంటే ఇలా జల్లుకుంటే పోతుంది అన్నమాట. ఈ విధంగా జల్లుకోవాలి. ఇప్పుడు మళ్ళీ అదే బౌల్లో వేసుకొని ఈ గులాబ్జామ్ బాల్స్ అయితే వేసుకుందాం. పాకంలోకి పాకంలోకి వేసుకొని ఇలా స్పూన్తో ఇలా చేసుకోవాలి. ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ లేకపోతే ఒక వన్ అవర్ తర్వాత ఇవి బౌల్లో తీసుకొని తినవచ్చు. చాలా బాగున్నాయి, టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. జ్యూసీ జ్యూసీగా ఈ గులాబ్ జామ్ అయితే చాలా బాగుంది. పాకం అనేది మీరు తీగ పాకం రాకపోయినా పర్వాలేదు, ఎందుకంటే షుగర్ తక్కువ తినే వాళ్ళు ఉంటారు. వాళ్ళు నార్మల్గా నార్మల్ పాకం వచ్చినా సరిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి.